Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Leguntapadu లో నేను కూడా మీతో కలిసి ఒక రైతునే కాబట్టి మనందరి కోసం ఏర్పాటు చేసిన ప్రోగ్రాం ఈరోజు. మీకందరికీ తెలుసు, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత 18 నెలలు అయింది ఇప్పటికీ. ఈ 18 నెలల్లో మనం ఏదైతే చెప్పుకున్నామో ఎలక్షన్స్ ముందు అన్నదాత సుఖీభవ, దాంట్లో భాగంగా మనకి ఆల్రెడీ 2 విడతలు మీ అకౌంట్లలో రైతులకి డబ్బులు వేయడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదట మనం అధికారంలోకి వచ్చిన అప్పుడే పండిన రబీ పంటకు కూడా అందరికీ 48 గంటల్లో కొనుగోలు చేసి ధాన్యం కొనుగోలు చేసి హమాలీలతో సహా మీ అకౌంట్లలో డబ్బులు జమ చేయడం జరిగిన ఏకైక ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. తప్పకుండా మన ప్రభుత్వం రైతులకి అండగా ఉంది అని నిరూపించుకున్న ప్రభుత్వం కూడా మన ప్రభుత్వం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా యూరియా లేదు, యూరియా కొరత అని ఇదంతా కూడా చెప్పారు. కానీ పోయినసారి మనం వేసుకుని పండించుకున్న పంటలు కానీ ఈసారి కానీ కూడా ఇప్పటికి ఆల్రెడీ 2 విడతల యూరియా ఇచ్చినామని చెప్పడం జరిగింది. ఎందుకంటే మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మేడం ఇక్కడే ఉన్నారు. నేను ఎప్పటికప్పుడు డెల్టా ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గానికి అన్ని పక్కల నుంచి రైతన్నలే పంచ ప్రాణాలు అని చెప్పి నాకు తెలుసు. దానికోసమని చెప్పి నేను ఎప్పుడు కాలువలు కానీ 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు ఏ రైతన్నైనా సరే నా దగ్గరకు వచ్చి అమ్మ మా కాలువ తవ్వలేదు అని ఇప్పటి వరకు నన్ను అడిగితే నేను కాదు అని చెప్పిందే లేదు. మనకి డబ్బులు ఇంకా వచ్చేదానికి టైం ఉన్నా, అది డిపార్ట్మెంట్ వాళ్ళు శాంక్షన్లకి టైం ఉన్నా అవన్నీ పక్కన పెట్టి అవన్నీ వచ్చేటప్పటికి ఎప్పుడో అవుతుంది, వాళ్ళకి ఎప్పుడు పండించుకుంటారు, ఎప్పుడు నారు పోసుకుంటారు, ఎప్పుడు నాటుకుంటారు అని చెప్పి వెంట వెంటనే కాలువలు తవ్వేయడం జరిగింది. ఒకవైపు కాలువలు తవ్వుకోవడం, ఒకవైపు యూరియా ఇవ్వడం, అలాగే మనం పండించుకున్న ధాన్యానికి ధరలు కూడా ఇవ్వడం జరిగింది పోయినసారి. రెండోసారి మనం కొంచెం ఇబ్బంది పడడం జరిగింది. అది గవర్నమెంట్కి, ముఖ్యమంత్రి సీఎం గారికి, ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకోవడం జరిగింది. మా నెల్లూరు జిల్లా ఒక్కటి అది సెపరేటు కాబట్టి దయచేసి మా మీద, అందులో మా కోవూరు కాన్స్టిట్యున్సీ ఎన్నో లక్షల ఎకరాలు మేము అందరికన్నా ఎక్కువ జిల్లాలో మా దగ్గర నుంచే మీకు ధాన్యం మేము పండిస్తున్నాము కాబట్టి మా వాతావరణానికి తగ్గట్టు కొంచెం బఫర్ పెట్టుకుంటే మేము రెండో కారుకు కూడా కొనుగోలు కేంద్రాలు కొంచెం ముందుగా ఓపెన్ చేస్తే మా రైతులందరూ బాగుంటారు, వాళ్ళకి అండగా నిలవాలి ప్రభుత్వం తరఫున అని చెప్పి కోరడం జరిగింది. ఆయన దానికి సమ్మతించారు. ఈసారి మనకి అటువంటి పరిస్థితి రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని రైతులకి సపోర్ట్గా తప్పకుండా ఉంటామని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు రానున్న 5 సంవత్సరాల్లో రైతును రాజును చేసే విధానంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో మీకు ఇప్పుడే నేను చెప్పినట్టు నీటి భద్రత, రాష్ట్రంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందించే విధంగా ఆయన ఏవైతే ప్రాజెక్టులు అసంపూర్ణంగా ఉన్నాయో అవన్నీ కూడా ప్రారంభించబోతున్నారు. అవన్నీ పూర్తి చేసుకోబోతున్నాం రాబోయే 5 సంవత్సరాల్లో. వీటికన్నిటికన్నా ముఖ్యంగా దేవుడు కరుణించి మన జలాశయాలన్నీ ఎంతో నిండు కుండల్లాగా ఉన్నాయి. నీటికి మనకి ఎక్కడ మనకి తక్కువ నీళ్ళు లేవు, ఎక్కువ ఉన్నాయి. కావాల్సిన దానికన్నా రైతులందరూ దానికి సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా డిమాండ్ ఆధారిత పంటలు, సమాజంలో నేడు మారుతున్న ఆహారపు అలవాట్లని అనుగుణంగా అన్నదాతలు దృష్టిలో పెట్టుకొని కొంచెం సాగు పద్ధతులు కూడా మార్చుకుంటే ఇప్పుడు ఎంతోమంది యువత ఇంతకు ముందు పట్టణాలకు వెళ్ళిపోయే వాళ్ళందరూ కూడా ఉన్న పొలాలను అమ్మేసుకొని పట్టణంలో పోయి వాళ్ళ పాటికి వాళ్ళు స్థిరపడే వాళ్ళు కూడా ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా యుఎస్ నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ఎక్కడైనా వాళ్ళ ఊర్లో వాళ్ళకి గాన వాళ్ళ తండ్రులు తాతలు ఇచ్చిన పొలం ఉంటే తిరిగొచ్చి ఆ పొలం సాగు చేసుకుంటాము మేము, ఆ సాగు చేస్తే మాకు ఇంకా బాగుంటుంది అనుకొని ఎంతోమంది యువత ముందుకొచ్చి వెనక్కి వచ్చిన వాళ్ళు కూడా నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో పద్ధతుల్లో కూడా ముందుకెళ్తున్నారు. వాళ్ళందరికీ కూడా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఏడీ గారు వాళ్ళందరికీ అన్ని సూచనలు అందిస్తున్నారు. సో అటువంటి వాళ్ళు కూడా ఎవ్వరు కానీ ప్రతి ఒక్క పంట వేసుకోవాలని చెప్పి మిమ్మల్ని రాగులు, సజ్జలు, కొర్రలు లాంటివి ఈరోజు మనం హెల్త్ కాన్షియస్ వల్ల ఎక్కువ మంది ఇవి తింటున్నారు. అవి కూడా మీరు అందరూ పండించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. అలాగే అగ్రిటెక్, దీనివల్ల మనకి టెక్నాలజీని గాన ఉపయోగించుకుంటే మనమందరం చూస్తున్నాం, అందరూ చదువుకోవాలనే మన ఆశ. పిల్లలందరూ చాలామంది ఎక్కడ హామ్లెస్లో ఉన్న పిల్లలు కూడా ఈరోజు వాళ్ళ స్కూలుకు పోయే విధానంగా మన ప్రభుత్వం ముందుకు అడుగులేస్తూ మన ఎడ్యుకేషనల్ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారు ప్రతి బిడ్డ చదువుకునే విధంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇలాగా ఎన్నో ఇప్పుడు ఇలా పెరుగుతూ పోతే మనకి రాబోయే రోజుల్లో మనకి నారతలు వేయడానికి కానీ, ఒడ్లు కొలడానికి కానీ, కలుపు తీయడానికి కానీ కూడా మనకి ఎవరు దొరకరు. కాబట్టి అందరూ కూడా చదువుకొని వృద్ధిలోకి వస్తున్న ఈ టైంలో ఈ టెక్నాలజీ గురించి రైతులకు అందరికీ కూడా మన అధికారులు విన్నవించుకుంటున్నారు. ప్రతి ఒక్కటి ఈరోజు అది కూడా ఏ మిషన్స్ వచ్చినా, ఆధునిక టెక్నాలజీతో ఏ మిషన్స్ వచ్చినా రైతులకి సబ్సిడీలతో అందిస్తున్నాం. అవి ఎలా వాడాలో కూడా మీకు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీకు తెలియజేసుకుంటున్నారు. ముఖ్యంగా మన కోవూరులో అగ్రికల్చర్ అధికారులు చాలా అత్యుత్సాహంగా పనిచేస్తూ ఉంటారు, ఎప్పుడూ ఫీల్డ్లోనే ఉంటారు మేడము. సో మీకు అందరికీ కూడా ప్రతి గ్రామంలో ఎటువంటి అవసరాలున్నా కూడా తప్పకుండా డిపార్ట్మెంట్కి మీరు కన్సల్ట్ అయితే వాళ్ళు ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన టెక్నాలజీని కానీ ఇవన్నీ కూడా మనకి ప్రజలకి ఉపయోగపడే విధంగా వాళ్ళు ముందుకు తీసుకెళ్తారని కూడా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఫుడ్ ప్రాసెసింగ్ ఎంతోమంది ఈరోజు మనము ఇంకొక విధానం కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు, ప్రతి ఇంట్లో నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలని, అదే ప్రతి రైతు బిడ్డ ఒక ఎంటర్ప్రెన్యూర్ కావాలని. ఈరోజు యువత ఎవరెవరైతే చదువుకొని నిరుద్యోగంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఎంఎస్ఎంఈల ద్వారా, ప్రభుత్వ సబ్సిడీల ద్వారా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ ఇలాంటివన్నీ ఏమన్నా పెట్టుకోవాలనే ఆలోచనతో ఉంటే గవర్నమెంట్ తప్పకుండా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది, వాళ్ళకి అండగా నిలుస్తుంది. ఎందుకంటే మన ప్రభుత్వ కాన్సెప్టే ప్రతి ఇంట్లో నుంచి ఒక బిడ్డ ఎంటర్ప్రెన్యూర్గా ముందుకు రావాలి అని చెప్పి. కాబట్టి పిల్లలు కూడా ఎవరైనా చదువుకున్న వాళ్ళు, యూత్ కూడా ఈ ఎంఎస్ఎంఈల ద్వారా ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టిన ద్వారా పెట్టుకున్నారనుకోండి, దానివల్ల మన లోకల్ రైతులకి ఇంకా వాళ్ళకి గిట్టుబాటు ధరలు కానివ్వండి, ఏవైనా కానివ్వండి, వాళ్ళకి ఇంకా ఉన్నత స్థాయిలో వాళ్ళకి కూడా మనము అందించగలమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రభుత్వం నుంచి రైతులకు ఎప్పుడు మద్దతు ఉంటుంది. తప్పకుండా టైంకి వాళ్ళకి రైతులకి ఏ టైంలో ఏది ఇవ్వాలో, మనం ఎంత ఇబ్బందికర పరిస్థితుల్లో రాష్ట్రం ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా కూడా ఏ టైంలో ఎవరికి ఏది ఇవ్వాలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలిసినంత ఆ అనుభవంతో ఈ టైంలో రైతులకి ఇది అవసరం, ఈ టైంలో పిల్లలకి ఇది అవసరం అనే విధంగా ఆలోచించి ఆయన ప్రతి ఒక్కరికి కూడా దిశానిర్దేశాలు ఆదేశించి వాళ్ళకి రావాల్సినటివి అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మీకు ఈ ఎంఎస్ఎంఈల వల్ల కూడా ఎంతో ఉపయోగం పడుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే పాడి రైతులకు కూడా ప్రభుత్వం ఎంతో అండగా ఉంది. దేశంలోనే మొదటి 3 స్థానాల్లో మనకి నిలవడానికి పాలు, మాంస ఉత్పత్తికి తగిన చర్యలు తీసుకుంటున్నాం. గుడ్లు ఉత్పత్తిలో కూడా దేశంలోనే మనం మొదటి స్థానంలో ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మెరుగైన పౌల్ట్రీ పాలసీని 2025, 2030 వరకు తీసుకొస్తున్నాం. పాడి పరిశ్రమల ఇతోధిక ప్రోత్సాహానికి గ్రామీణ ప్రాంతాల్లో పశువులకు నీటి తొట్టెలు నిర్మాణం, అలాగే క్యాటిల్ షెడ్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి విషయంలో ప్రభుత్వం రైతులకి ఎప్పుడూ అండగా ఉంటుంది అని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం ఎటువంటి ప్రభుత్వం మీకు అందరికీ తెలుసు. అలాగే సంక్షోభం నుంచి సంక్షేమం దిశగా పయనిస్తున్న తరుణం ఇది. సూపర్ 6 హామీలలో ప్రతి ఒక్కటి మనం ఈరోజు దాన్ని అన్నింటినీ అమలు చేసుకోగలిగాం. ఏవైతే చెప్పామో ప్రతి ఒక్కటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి చేసే దిశగా ఈరోజు పయనిస్తున్నారు. సూపర్ 6 సూపర్ హిట్ చేసుకోగలిగాం. అందులో భాగంగా ఒకవైపు పారిశ్రామిక రంగానికి, ఇంకోవైపు రైతాంగానికి, అలాగే విద్యార్థులకి, ఏ రక మహిళలకి అందరికీ కూడా మన ప్రభుత్వం అండగా ఉంటుంది. ఇది మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, అందరికీ అండగా ఉండే ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వానికి మనమంతా కూడా రైతన్నలందరూ కూడా మీరు కూడా అండగా ఉండాలని చెప్పి మన ప్రభుత్వం కొత్త ఆలోచనలు ఏవైతే రైతుల కోసం చేస్తుందో అవన్నీ కూడా మీరు ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వల్ల తెలుసుకొని దాంట్లో లాభస్థాయి అయిన అగ్రికల్చర్ వ్యవసాయం చేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమం రైతన్న మీకోసం అనే ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిన ఈ తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు, అలాగే అగ్రికల్చర్ అధికారులకి, ముఖ్యంగా leguntapadu రైతు సోదరులకి, ఇక్కడికి హాజరైన రైతు సోదరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి రైతుకు ఒక యాప్ కూడా ఇవ్వడం జరిగింది. APAIMS download చేసుకుంటే అన్ని డీటెయిల్స్ దానిలో వస్తాయి మీకు. ఈ పాంప్లెట్స్ ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులో ఇది ఉంది. ప్రతి రైతు ఒక యాప్ ఉంది, అది APAIMS. ఇది ఈ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మీరు వెళ్ళి చూడగలిగితే మొత్తం డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అలా చేయలేని వాళ్ళకి సచివాలయంలో అగ్రికల్చరల్ అసిస్టెంట్స్ ఉంటారు, వాళ్ళు తప్పకుండా మీకు అందుబాటులో ఉంటారనుకుంటా నేను, వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఇంకొకటి కూడా ప్రతి డిపార్ట్మెంట్ అధికారులకు కూడా నేను ఎప్పుడు ప్రతి దగ్గర చెప్తానే ఉంటాను, ఈ ఏదైతే మనం రైతుల కోసం చేస్తున్నామో, ఏదైతే మనం యువత కోసం చేస్తున్నామో, ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలో అవగాహన సదస్సులు జరపాలని, రైతులందరినీ ఒక దగ్గర చేర్చి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మీ వల్ల వాళ్ళకి ఏ ప్రభుత్వం వాళ్ళకి ఎలా అండగా నిలుస్తుందో ఇప్పుడు నేను ఇది ఒక్కసారి నేను ఇప్పుడు చెప్పగానే కొంతమందికి అర్థమై ఉండొచ్చు, కొంతమందికి అర్థం కాకపోయి ఉండొచ్చు. ఈ సచివాలయంలో ఇప్పుడు leguntapadu సచివాలయమే ఉందనుకోండి, ఇక్కడ రైతులకి ప్రతి సచివాలయంలో ఒక 2 రోజులు వాళ్ళకి గాన మీరు అవగాహన సదస్సులు ఏర్పరిచారంటే మన ప్రభుత్వం ద్వారా ఏమేమి వాళ్ళకి అందుతున్నాయి. ఈ నెల డిసెంబర్ 3వ తేదీ వర్క్షాప్ కూడా ఏర్పాటు చేస్తున్నారు మేడం గారు. ఎక్కడమ్మా? అన్ని సచివాలయాల్లో కోవూరు అన్ని మొత్తం రాష్ట్రం మొత్తం మీద జరుగుతుంది ఇది. ప్రతి సచివాలయంలో డిసెంబర్ 3వ తేదీ ఈ అగ్రికల్చర్కి సంబంధించి ఒక వర్క్షాప్ కూడా రన్ చేయబోతున్నారు. ఎవరికైనా ఎటువంటి సందేహాలున్నా అవసరాలున్నా మీరు ఆ సచివాలయం దగ్గరికి డిసెంబర్ 3వ తేదీ వెళ్ళి వాళ్ళని సంప్రదిస్తే మీకు కావాల్సిన సమాచారం వాళ్ళు అందిస్తారని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రైతులకి ఎప్పుడు కూడా మీరు మీ డిపార్ట్మెంట్ వాళ్ళు అందుబాటులో ఉండాలి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో అని చెప్పి నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని ముఖ్యంగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.